నమస్తే, welcome to news watch. Today story Mukkoti Vaikuntha Ekadashi విశిష్టత. కోటి పుణ్యాలకు సాటి ఒక mukkoti ekadasi అని పెద్దలు చెప్తుంటారు. ఈ పండగను తెలుగు నెలల ప్రకారమే జరుపుకున్న ప్రతి ఏడాది డిసెంబర్ నెలాఖరు లేదా జనవరి నెలలో mukkoti ekadasi వస్తుంది. ఈ రోజున వేకోజామునే లేచి తలార స్నానం చేసి ఉత్తర ద్వారం గుండా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం సాంప్రదాయంగా వస్తుంది. అసలు mukkoti ekadasi అంటే ఏమిటి, ఎందుకు ఈరోజే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి, ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా mukkoti ekadasi అంటారు. సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం శుక్ర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య mukkoti ekadasi వస్తుంది. ఈ రోజున వైకుంఠ నాకిళ్లు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాలలో గల ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనుడై 3 కోట్ల దేవతలతో భూలోకాన్ని దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీనికి mukkoti ekadasi అనే పేరు వచ్చిందంటారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశిని అంటారని పురాణాలు చెప్తున్నాయి. mukkoti ekadasi నాడే హాలాహలం, అమృతం రెండూ పుట్టాయట. ఈ రోజునే శివుడు హాలాహలం మింగి దేవతలకు అమృతం ఇవ్వగా మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునునికి ఇదే రోజున ఉపదేశించాడని విశ్వాసం. ఇది ఇవాల్టి స్టోరీ. మరో స్టోరీలో మళ్ళీ కలుద్దాం.